Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy retired Air Force. Friends, S S C నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. That is C P O notification two thousand twenty four. Delhi police sub inspector కావచ్చు, లేకపోతే Central Armed Police Forces sub inspector సంబంధించి నాలుగు వేల ఒక వంద ఎనభై ఏడు పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగిందనమాట ఎస్ఎస్సి తరపు నుంచి, రైట్. సో ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలు ఈ వీడియో చాలా క్లియర్గా తెలుసుకుందామండి. ఎలిజిబిలిటీ ఏంటి, Age Criteria ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, రైట్. సో క్వాలిఫికేషన్ ఏంటి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పర్ఫెక్ట్గా వినండి. వీలు వీలైతే మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఛానల్ కూడా సపోర్ట్ చేయండి బాయ్స్, రైట్. సరే, మరి చూద్దామండి. ఇక్కడ మనకు ఎస్ఎస్సికి సంబంధించి CPO నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు చూద్దాం. మోరోవర్ ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి previous question papers, right, exam pattern ఏ విధంగా ఉంటుంది అనే విధంగా ఆల్రెడీ ప్రీవియస్గా జరిగిన క్వశ్చన్ పేపర్స్ కావచ్చు, ప్రతిదీ ప్రతిదీ మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన సైనిక యాప్లో వన్ రూపీ టెస్ట్ కిందనే, వన్ రూపీ కోర్స్ కిందనే ఫ్రీగా మనకు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో బాయ్స్ చూడండి, ఇక్కడ మనకు అఫీషియల్ నోటిఫికేషన్ అండి నిన్న night almost twelve o'clock around release కావడం జరిగిందనమాట. సో ఇక్కడ sub inspector in Delhi police and Central Armed Police Forces examination two thousand twenty four అనే హెడ్డింగ్ మీద మనకు స్టాఫ్ సెలక్షన్ నోటీస్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దీనికి date of submission of applications వచ్చేసి మనకు ఫోర్త్ మార్చ్, అంటే నిన్న నైట్ నుంచి అయ్యింది start, right. So twenty eight March అంటే మార్చ్ లాస్ట్ వరకు మోస్ట్లీ ఇక్కడ అప్లికేషన్ చేసుకునేదానికి అవైలబిలిటీ ఉంటుంది. లాస్ట్ డేట్ ఆఫ్ సబ్మిషన్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఆఫ్ మార్చ్ అనేది ఇచ్చాడండి. సో ఇక్కడ ఇంకా రిమైనింగ్ మనం పెద్దగా గమనించాల్సిన అవసరం లేదు, రైట్. సో ఇక్కడ నెక్స్ట్ చూస్తే, రైట్, ఇంకో ముఖ్య పాయింట్ ఏంటంటే మనకు షెడ్యూల్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక పాయింట్ మనం ఖచ్చితంగా గమనించాలి. తొమ్మిది పది పదమూడు of May two thousand twenty four. ఇదేంటి సార్ మూడే ఇచ్చినాడంటే అబ్వియస్లీ నెంబర్ ఆఫ్ కాంపిటీషన్ అనేది కూడా ఇక్కడ కొంచెం తక్కువ ఉంటుంది, రైట్. సో సబ్ ఇన్స్పెక్టర్ పోలీ దీనికి సంబంధించింది కాబట్టి, రైట్. సో ఇక నెక్స్ట్ చూద్దామండి, దీనికి సంబంధించి ఆ పే స్కేల్ విషయానికి వస్తే చూడండి, పే స్కేల్ వచ్చేసి పేమెంట్ లెవెల్ సిక్స్ అనేది రావడం జరుగుతుంది. ఏదైతే ఆర్పిఎఫ్కి సంబంధించిన ఇన్స్పెక్టర్కి సంబంధించిన పే స్కేల్ అనమాట thirty five thousand four hundred నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే మీరు అప్రాక్సిమేట్లీ థర్టీ ఫైవ్ థౌసండ్ ఎక్కడంటే సిక్స్టీ థౌసండ్ మినిమం మినిమం అంటే పర్ మంత్ అనేది డ్రా చేసేదానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట, right. Sixty thousand minimum, right. So ఇక్కడ నెక్స్ట్ చూద్దామండి, అసలు పోస్ట్లో యొక్క బైఫర్కేషన్ ఏ విధంగా ఉంది. మనకు ఢిల్లీ పోలీస్కి సంబంధించిన మనకు వచ్చేసి ఢిల్లీ పోలీస్ ఇక్కడ రెండు ఉన్నాయండి. ఒకటి ఢిల్లీ పోలీస్ ఇన్స్పెక్టర్, ఇంకోటి C A P F Central Armed Police Forces inspector అనమాట. ఢిల్లీ పోలీస్కి సంబంధించి దాదాపుగా నూట ఇరవై ఐదు పోస్టులు అనేది ఉండడం జరిగింది. దానికి సంబంధించిన బైఫర్కేషన్ మనకు ఇక్కడ ఇచ్చాడనమాట. యూఆర్కి ఎంత, ఓబీకి ఎంత, ఎస్సీకి ఎంత, ఎస్టీకి ఎంత, యూడబ్ల్యూఎస్కి ఎంత, రైట్.
సో ఇంకో ముఖ్యమైన పాయింట్ అంటే సార్ ఇవి స్టేట్ వైజ్ ఉంటాయంటే సార్ అబ్వియస్లీ స్టేట్ వైజ్ ఉండవండి. లొకేషన్ వైజ్ కానీ స్టేట్ వైజ్ కానీ ఉన్న పోస్టులు అయితే ఇవి కావు. ఇవి గ్రూప్ బి పోస్టులు అండి, రైట్. సరే మరి చూద్దాం నెక్స్ట్ నూట ఇరవై ఐదు పోస్టులు అక్కడైతే, రైట్. సో ఇక్కడ ఫీమేల్స్ కూడా పోస్టులు ఇవ్వడం జరిగిందండి. ఢిల్లీ పోలీస్ ఫీమేల్స్ పోలీస్ వచ్చేసి ఫీమేల్ వచ్చేసి సిక్స్టీ వన్ పోస్టులు అత్యధికంగా పర్సంటేజ్ వరకు తీసుకుంటే మాత్రం ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఫీమేల్స్కి ఇవ్వడం జరిగిందనమాట, రైట్. సరే మరి చూద్దాం sub inspector C A P F central armed police ఫోర్సెస్కి సంబంధించిన ఇవి తీసుకుంటే దాదాపుగా మనకు వచ్చేసి నాలుగు వేల ఒక నాలుగు వేల ఒక్క వేకెన్సీ అనేది మీ గ్రాండ్ టోటల్గా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, రైట్. సో మంచి మంచి అవకాశం అండి. ఎవరైతే ఈ యొక్క Age Criteria ఫుల్ఫిల్ అవుతున్నారో హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉంటారు కాబట్టి మీరు అప్లై చేసుకోండి, తప్పకుండా అప్లై చేసుకోవాల్సిన జాబ్స్ అన్నమాట ఇవి, రైట్. సో ఇక్కడ కేటగిరీ వైజ్ తీసుకుంటే యూఆర్కు నూట ఇరవై ఒకటి, సారీ యూఆర్కి వచ్చేసి పద్నాలుగు వందల తొంభై మూడు, ఫీమేల్కి నూట ఇరవై ఒకటి, ఇక్కడ మనకు వచ్చేసి ఈడబ్ల్యూఎస్కి మూడు వందల డెబ్బై ఒకటి, ఫీమేల్కి ముప్పై ఒకటి, ఇక ఓబీసీకి థౌజండ్ టెన్, ఫీమేల్కి ఎయిటీ సెవెన్, ఇట్లా ఎస్సీ ఎస్టీకి ఇలాంటివన్నీ స్టేట్ why మనకి కేటగిరీ వైజ్ బైఫర్కేషన్ చేయడం అయితే జరిగింది, రైట్. సరే ఇవైతే పోస్టులు నాలుగు వేల ఒక్క పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. There after మనకు వచ్చేసి చూద్దాము నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క ఎలిజిబిలిటీ ఏంటి అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం బాయ్స్, రైట్. ఇక్కడ ఏజ్ లిమిట్ విషయానికి వద్దాం. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే చూడండి, ఇక్కడ మనము గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు వచ్చేసి first August two thousand four వరకు ఎవరైతే అంటే డేట్ ఆఫ్ బర్త్ అంతవరకు ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎప్పటి నుంచి అంటే second August nineteen ninety nine నుంచి, right. So second August nineteen ninety nine నుంచి first August two thousand four వరకు ఎవరైతే మధ్యలో పుట్టారో వాళ్ళు అప్లై చేసుకునేదానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ గమనించాలి. సార్ మేము ఓబీసీ మేము అప్లై చేసుకునేదానికి లేదంటే సార్ మీకు ఖచ్చితంగా రిజర్వేషన్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్లో ఖచ్చితంగా ఇచ్చారు, డెఫినెట్గా ఇచ్చారనమాట, రైట్. సో ఇది మనకు ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి మనకి ఎస్సీ ఎస్టీకి తీసుకుంటే అబ్వియస్లీ అక్కడ నుంచి ఫైవ్ ఇయర్స్ కావచ్చు, రైట్. సో ఓబీసీకి తీసుకుంటే త్రీ ఇయర్స్ కావచ్చు. ఈ విధంగా మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా మనకు ఇవ్వడం జరిగిందనమాట, రైట్. సరే మరి నెక్స్ట్ చూద్దామండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంటుంది, ప్రాసెస్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందని మనం డిస్కస్ చేసుకుందాం. సో how to apply అనేది మన ఎస్ఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ నుంచి అప్లై చేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అప్లికేషన్ విండో అనేది ఆల్రెడీ ఓపెన్ అయిందనమాట, రైట్. సరే మరి నెక్స్ట్ చూద్దామండి. అప్లికేషన్ ఫీజు అనేది మనకు నార్మల్గా hundred rupees application fee pay చేసి మనం అప్లై చేసుకోవాల్సి వస్తుంది. కొంతమందికి ఈ ఎస్సీ ఎస్టీ వీళ్ళకైతే నార్మల్గా ఫ్రీగానే అప్లై చేసుకునే దానికి అవకాశం ఉంటుందన్నమాట. సరే మరి నెక్స్ట్ చూద్దాం. సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది చూడండి. మన ఆంధ్ర తెలంగాణ అప్లై చేసుకునే ప్రతి ఒక్క విద్యార్థి గమనించాల్సిన విషయం సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్. సో ఈ యొక్క సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్ మన వరకు తీసుకుంటే చూడండి, మనము ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ మనకు సిక్స్త్ నెంబర్ కాలంలో చూస్తున్నారంటే సౌతర్న్ రీజియన్కి అయితే మనకి సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఏరియాలో కొన్ని కొన్ని గుంటూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, తిరుపతి, రాజమండ్రి, కర్నూలు, విజయనగరం, కాకినాడ, కోయంబత్తూరు, చెన్నై, వెల్లూరు, ఇవి సౌతర్న్ రీజియన్కి సంబంధించిన ఎస్ఎస్సి ఏదైతే హెడ్ క్వార్టర్స్ ఉందో దానికి సంబంధించి ఒక సెంటర్స్గా చెప్పుకోవచ్చు అనమాట. సో ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో ఆ అప్లికేషన్కి సంబంధించిన సెంటర్ కూడా మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. సరే, మరి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది సార్ అంటే ఇక్కడ మనకు ఫస్ట్ వచ్చేసి మనకు పేపర్ వన్ ఉంటుందండి. పేపర్ వన్ ఉంటుంది. So paper one physical standard test ఉంటుంది, రైట్. సో ఆ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటే ఎండూరెన్స్ టెస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి పేపర్ టూ ఉంటుంది. దాని తర్వాత డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట, right. So all the stages are exam of the examinations are mandatory, right. So ఏది మిస్ అయ్యేదానికి లేదు. ఇక్కడ పేపర్ వన్ ఉంటుంది, పాస్ అవుతారు, ఫిజికల్ ఉంటుంది, పాస్ అవుతారు. దాని తర్వాత పేపర్ టూ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుందండి, రైట్. టూ హండ్రెడ్ మార్క్స్కి ఇంగ్లీష్ ఉంటుంది. అది పాస్ అయిన తర్వాత డాక్ మెడికల్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, రైట్. దాని తర్వాత వచ్చేసి మీరు ఏముంటుంది, పోస్టింగ్ అపాయింట్మెంట్ ఉంటుంది అనమాట, రైట్. సో నెక్స్ట్ ఇక్కడ చూస్తామండి ఏ విధంగా ఉంటుంది పేపర్ వన్ అంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆల్మోస్ట్ నాలుగు సబ్జెక్ట్సే యాజ్ it ఈస్గా మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదువుకున్నా కూడా ఉండాల్సిన సబ్జెక్టులు ఈ నాలుగేనండి. ఇంటర్ జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ కావచ్చు, జనరల్ నాలెడ్జ్ జనరల్ అవేర్నెస్ కావచ్చు, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అంటే మనకు అర్థమెటిక్ కావచ్చు, ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అనేది కావచ్చు. సో యాభై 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 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగిందండి. మార్కులు యాభై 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 ఇచ్చారు. రెండు గంటలు మాత్రమే, రెండు వందల క్వశ్చన్స్ రెండు గంటలు అంటే గంటకు వంద క్వశ్చన్లు లేపేస్తారనమాట, రైట్. సో చూడాల్సిన ఎంత ఫాస్ట్గా చేయాల్సి వస్తుందో మీరే గమనించాలన్నమాట. రెండు గంటలు just one twenty minutes two hundred questions and number of questions వచ్చేసి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే టూ హండ్రెడ్ ఉంది. సరే, ఈజీగా ఏమైనా ఇస్తాడంటే ఎంత సీన్ లేదు, ఇక్కడ కొంచెం డెప్తే ఉంటుంది. ఆల్రెడీ క్వశ్చన్ పేపర్స్ చూశాను. సో ఎవరైతే క్వశ్చన్ పేపర్స్ కావాలనుకుంటున్నారో ఒకసారి మన టెలిగ్రామ్ ఛానల్ డౌన్లోడ్ చేసుకోండి, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సో క్వశ్చన్ పేపర్స్ అక్కడ మీకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట అతి త్వరలో, రైట్. సరే, మరి ఇది ఫేజ్ వన్ విషయానికి వస్తే మనకు పేపర్ వన్ అనమాట ఇది, రైట్. సో పేపర్ టూలో ఇంకేం మాట్లాడుకుందాం సార్ అంటే పేపర్ టూలో ఓన్లీ ఇంగ్లీషే ఉంటుందండి. ఎన్ని ఎన్నికి సార్ ఇంగ్లీష్ అంటే రెండు వందల మార్కులకు రెండు వందల క్వశ్చన్స్ ఇంగ్లీష్ అడుగుతాడండి జస్ట్ టూ అవర్స్లో. జస్ట్ టూ అవర్స్లో ఓన్లీ ఇంగ్లీషే ఉంటుంది, డెప్త్ ఉంటుందండి ఇంగ్లీష్, రైట్. సో సో ఈ విధంగా మనకు ఎగ్జామినేషన్ పేపర్ అనేది ఉండడం జరుగుతుంది, రైట్. అన్ని అన్నింటికి అన్ని మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉండడం జరుగుతుంది అనమాట, రైట్. సో నెగటివ్ మార్కింగ్ వచ్చేసి పాయింట్ టూ ఫైవ్గా మనం గమనించవచ్చు. పాయింట్ టూ ఫైవ్ నెగటివ్ మార్కింగ్గా మనం గమనించవచ్చు. ఏదైనా క్వశ్చన్ తప్పు ఏంటంటే పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ అనేది నెగటివ్గా వెళ్ళిపోతాయి అనమాట, రైట్. సరే, మరి ఇంకా నెక్స్ట్ చూద్దాము.
ఆ డీటెయిల్ సిలబస్ ఫర్ ఎగ్జామినేషన్ అన్నారు చూడండి. ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను. ఒక్కసారి డీటెయిల్ సిలబస్ అనేది మామూలుగా ఇవ్వాల, ఏం లేదు మళ్ళీ ఇచ్చేదానికి, బట్ ప్రతి టాపిక్లో సబ్ టాపిక్, సబ్ టాపిక్లో సబ్ టాపిక్స్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. రైట్, సిలబస్ చదివేదానికి మనకు గంట పడుతుంది. సో ఇక వచ్చేసి ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అనేది పేపర్ టూ. పేపర్ టూ విషయానికి స్పెషల్గా ఇండికేట్ చేశారనమాట, ఏమేమి అడుగుతాం అనేసి. రైట్, సో ఇది ఒకసారి మనం గమనించాలి నోటిఫికేషన్ ద్వారా. రైట్, సో సార్ ఇక నెక్స్ట్ ఏంటి సార్ అంటే మనకు అబ్వియస్లీ ఇక్కడ ఇది ఈ ఎగ్జామినేషన్ గ్రాడ్యుయేషన్ పాస్ అయిన వాళ్ళకే అది మనం గమనించాలి. క్వాలిఫికేషన్ చూడండి, qualification graduation only, right, graduation pass అయిన వాళ్ళకే. రైట్, సో ఇది మనం గమనించాలి, గ్రాడ్యుయేషన్ పాస్ అయిన వాళ్ళకే ఇది ఈ ఎగ్జామినేషన్ అనేది గమనించాలన్నమాట. Right, so tenth class intermediate అనేది కాదండి, సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ అనమాట. రైట్, ఇది గ్రాడ్యుయేషన్ వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది, అది మనం గమనించాల్సిన విషయం అనమాట. రైట్, సరే మరి ఇంకా ఏమన్నా మనం విషయాలు తెలుసుకుంటామంటే ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్ మెథడ్ అవన్నీ ఇచ్చాడండి. హైట్ వచ్చేసి వన్ సెవెంటీ అనేది ఉండాల్సి వస్తుంది అనమాట. చెస్ట్ ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ ఎక్స్పాండ్ అవ్వాలి. ఇక candidates belong to hill areas మనకు అవసరం లేదు, ఇవి ఇంకా మిగిలిన వాటికి మనకు అవసరం లేదనమాట. రైట్, సో ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ విషయానికి వస్తే మనకు హండ్రెడ్ మీటర్స్ సిక్స్టీన్ సెకండ్స్లో పరిగెత్తారు మేల్స్. రైట్, సో అదే one point six kilometres race వచ్చేసి six point five minutes, right, అంటే సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్ అనుకోవచ్చు. Long jump three point six five meters in three chances. High jump వచ్చేసి one point two meters in three chances. So ఈ విధంగా షార్ట్ పుట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది, ఫోర్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వేయాలంట. Right, so in three chances. ఎన్ని chances? Three chances. For suppose మనం ఫీమేల్స్కి తీసుకుంటే హండ్రెడ్ మీటర్స్ ఎయిటీన్ సెకండ్స్లో రన్ చేయాల్సి వస్తుంది, హండ్రెడ్ మీటర్స్ ఎయిటీన్ సెకండ్స్లో. Right, so eight hundred meters four minutes. Right, long jump వచ్చేసి two point seven meters in three chances అనమాట. రైట్, సో హై జంప్ వచ్చేసి point nine meters in three chances. So ఈ విధంగా మెజర్మెంట్స్ అనేది ఆ ఫిజికల్ స్టాండర్డ్స్ అనేది మనకి ఇవ్వడం జరిగింది అనమాట. రైట్, సరే ఇంకా ఏమైనా విషయం తెలుసుకుందామంటే మెడికల్ స్టాండర్డ్స్. మెడికల్ స్టాండర్డ్స్ అనేది చూడండి, యాజ్ పర్ the policy అనేది మెడికల్ స్టాండర్డ్ అందరికీ కామన్గానే ఉంటాయండి, పెద్దగా స్పెషల్గా మనకు చేంజెస్ అనేది ఏముండవు అనమాట. రైట్, సో ఈ విధంగా మనకు Delhi police and central armed police forces నుంచి వచ్చిన నోటిఫికేషన్ మీకు ఏవైతే ఇన్ఫర్మేషన్ మనకు కావాలో డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో అప్లై చేసుకోండి. రైట్, అప్లై చేసుకోవడం మిస్ అవ్వద్దండి, ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్లో ఉంటారు అండ్ సిలబస్ చూసి భయపడాల్సిన అవసరమే లేదు. Right, so eighty percent of the syllabus చూడండి ప్రతి దానికి కామన్గానే ఉంటుంది, అది మీరు ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. So twenty percent ten percent syllabus గురించి భయం ఎందుకండి, అసలు ట్వంటీ పర్సెంట్ కూడా కాదు, ప్రతి ఎగ్జామ్ టు ఏ ఎగ్జామ్ అయినా ఇంకొక ఎగ్జామ్కు వేరియేషన్ అనేది twenty to ten to twenty percent అంతకంటే ఎక్కువ ఉండదండి.
ఏదైనా తీసుకోవచ్చు, ఎస్ఎస్జిడి కావచ్చు, ఆర్పిఎఫ్ తీసుకోవచ్చు, ఇంకా ఏదైనా తీసుకోవచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే కాస్త లెవెల్ ఆఫ్ డెప్త్ కొంచెం ఎక్కువ ఉంటుంది కొన్ని కొన్ని పోస్టులకు అనమాట. ఎందుకంటే గ్రూప్ బి పోస్ట్ కాబట్టి కాస్త లెవెల్ ఆఫ్ డెప్త్ అనేది రావడం జరుగుతుంది. సిలబస్ ఏముంటుంది, దయచేసి దయచేసి ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తారో అప్లై చేసుకొని మాకు వస్తుందా రాదా అనేది పక్కన పెట్టండి, ప్రయత్నం అయితే చేసి ఒక్కసారి చూడండి. దీనికి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. లింక్ టెలిగ్రామ్ ఛానల్ మనకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసి మీరు ఆ ప్రీవియస్ పేపర్స్ యొక్క డెప్త్ కూడా మీరు గమనించండి ఫ్రెండ్స్. రైట్, సో ఎవరైతే మన ఎస్ఎస్సి జీడీ కావచ్చు, ఆర్ ఆర్పిఎఫ్ కోర్సెస్ కావచ్చు తీసుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ ప్రిపరేషన్ ఆ కోర్సెస్ మీద సాగించి ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మనకు సిలబస్ అనేది ఎయిటీ పర్సెంట్ అక్కడే కవర్ అవుతుంది, మీరు చింతించాల్సిన అవసరమే లేదు. Okay friends, thank you thank you very much. వీలైతే ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఛానల్. జై హింద్.